అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. ప్రపంచంలో పబ్లిక్ టికెట్లు కొనుక్కొని పోయే ప్రజా రవాణానే నష్టాల నడుస్తున్న రోజులు ఇవి. కానీ మన గ్రేట్ congress సర్కారు పాలనల ఉచిత బస్సులతోటి ఎన్నడూ లేనంత లాభాల నడుస్తున్నది ఆర్టీసీ అని మస్తుగా వేకిండ్రు మంత్రులు. ఆర్టీసీ కలల కూడా ఊహించని రికార్డు కొట్టిందని గప్పాలు కొట్టిండ్రు. కానీ వాస్తవంలో పరిస్థితి ఏందంటే TGSRTC workers federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ అన్న ఏందో చెప్తాండు ఈనుండ్రి. పొంకనాల పోషెట్టికి మూడెడ్లు 36 దొడ్లు అన్నట్టు వేకుతుండ్రు ఆర్టీసీ మీద congress పాలకులు. ఉచిత బస్సు ఏయంగా ఎన్నడూ లేనంత లాభాలు వస్తున్నాయి, బస్సులకు ఆమ్దాని మస్తు పెరిగిందని చెప్పుకొచ్చిండ్రు. మరి టికెట్లు పెట్టినప్పుడే రాని ఆమ్దాని ఫ్రీ బస్సులతో ఎట్లొచ్చిందో ఏ ఆర్థికవేత్తలకు కూడా అర్థం కాని ఎకనామిక్స్ మన congress వాళ్ళకి ఎట్లా తెలిసిందో ఏందో. ఫ్రీ బస్సు జయంగా ఆర్టీసీకి ఇప్పటికే 2500 కోట్ల నష్టం అయిందట. ఇప్పటికి రోజుకు 15 కోట్ల లాసులో నడుస్తుందట. ఇదంతా చెప్పింది ఎవరో బయటోళ్ళు కూడా కాదు, TGSRTC staff and workers federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి శ్రీనివాసరావు అన్నే చెప్పిండు. ఆర్టీసీ బకాయి పడ్డ 2500 కోట్లు ఎంబడే కట్టుండ్రి, ఇప్పటిదాకా రూపాయి కూడా ఇయ్యలే. ఆర్టీసీ కార్మికుల బాధలు పట్టించుకుంటలేరు, మనకు రావాల్సిన ప్రతి రూపాయి గవర్నమెంట్ నుంచి వసూలు చేయవలసిందే అని శ్రీనివాసరావు అన్న ఆర్టీసీ వాళ్ళ మీటింగ్లో మాట్లాడుకొచ్చిండు. మరి ఆర్టీసీ గురించి యూనియన్ వాళ్ళకి కాకుండా బయట వాళ్ళకే బాగా తెలుస్తుందా? పైసలకు పోయినప్పుడే ఆర్టీసీ అప్పులకు ఊరుకపోయింది, బస్టాండ్లను కూడా కుదబెట్టింది అన్నారు. ఇప్పుడు మరి ఫ్రీ బస్సు తోటి జీడిపి పెరిగిందని వేకుతున్న దీన్నేమంటారో చూడాలి అని అంటున్నారు ఆర్టీసీ బస్సుల బాధలు పడుతున్న మహిళలు.